ఏరాన్సార్ ఏంటి అయిపోయావు పొద్దున్న సీనియర్ గారి దగ్గర కూడా చొక్కలాగా మనలేదు మంద కానీ ఊరు నోరు జారినా చేారినా పరుగు పోద్ది ఇక్కడ పొరపాటున అది కానీ జరిగింది అనుకోరా నువ్వు నువ్వైనా ఖాళీగా ఉంటావా ఊరు మొత్తం తిరిగి తిరిగి టామ్ టామ్ ఎక్ చెప్తావు ఆబ్వియస్లీ సహజం చూసావరా చూడలేదు అంత అందంగా ఉంటుందా అందం మనం చూడడం అందం కదలే కానీ అందం గురించి వదిలేసి చూడడానికి పెద్ద అమ్మాయిలో ఉంది చదువు ఉంది కానీ ఏ షో లేకుండా ఇంత సింపుల్గా ఎలా ఉండగలుగుతుందిరా నువ్వు చెప్పింది అని బట్టి నాకు అర్థమైందిరా కాళ్ళకి బంగారు పట్టిలు ఉన్నా సరే సౌండ్ రాకుండా నడిచే రాక తను మెడలో ఆరకాస్ గోల్స్ కనిపించడం కోసం పై రెండు గుండెలు చించేసుకుని రాక నువ్వు మీ ఇద్దరికి సెట్ అవుతుందిలే ఆపుకుంటున్నావు కదా గో డబ్బులు సారీ పోయా మా ఊరను మర్చిపోయా పేరు రాసుకోమంటారా షో కాదు శౌర్య వీడి మాత్రం అసలు బయ బిజినెస్ ఎలా ఉంది పెద్ద ఏం లేదు అన్ని అరువులే అడుగు అడుగున అవరోధాలు ఈ కారణాలన్నీ తోడే ఆ అమ్మాయి నన్ను వదిలేసి వెళ్ళిపోయింది భయ్యా అమ్మాయి ఇప్పుడు ఎక్కడ ఉంటుంది ఊరిలో భయ్య వేరేవన్నీ పెళ్లి చేసుకుని వెళ్ళిపోయింది గురించి కాదు సహజ గురించి అదిగో ఎదురుగా ఉన్న బ్లాక్లో ఉంటుంది ఆ అవును భయ్యా థ్యాంక్స్ భయ్యా థ్యాంక్ యూ పొద్దు నుంచి చాలా వాటర్ వేస్ట్ చేసావు వెళ్ళి పడుకో బాబాయ్ ఇక్కడ సహజాన్ని ఒక అమ్మాయి చదువుకుంటుంది తెల్లగా ఉంటుంది తెలుసా అంత ఉండి పుట్టి పొట్టి బట్టలు వేస్తుంది తన తన కదా బాబాయ్ రోజు కొన్ని రోజు బండి మీద దింపుతాడు అరే ఇది హాస్టల్ ఇంకేమైనా ఒక్కసారి ఆలోంచి బాబాయ్ మనం అందరినీ కవర్ చేస్తామే అగో ఆ పిల్ల ఎక్కడ బాబాయ్

నిన్ను అలిఖ్యా దగ్గరికి వెళ్ళమంటే నా దగ్గరికి వచ్చావేంటి తనకి తిండి మీద తప్ప స్టడీ మీద ఫోకస్ లేదనిపిస్తుంది నా కెరీర్ తన చేతిలో సహజ మీ డాడీ వచ్చారు నాకు మాయా ఉన్నాయండి క్రెడిట్ కార్డు బిల్ కట్టాలి ఇలా దగ్గర అలా ఇచ్చేస్తాను ఇది చూస్తే ఓ సినిమా గుర్తొచ్చింది భయ్య అందులో హీరో తన స్పెరం అమ్ముకుని డబ్బు సంపాదిస్తుంటాడు అలా మనం కూడా ఇచ్చేద్దాం ఏమైనా పార్టీ ఉంటే బ్రో కమిషన్ ఇస్తానులే చూడు బ్రో అసలే డబ్బులు చాలా టైట్ ఉన్నాయి ప్రపంచం మొత్తం ఇన్ఫర్టిలిటీతో బాధపడిన మీది మాత్రం ఎవడు ఫ్రీగా కూడా తీసుకోడితే నాకేందు అసలు నా గురించి తెలుసా ఫుల్ బాటిల్ ఎత్తి దించకుండా తాగుతాను ఒకవేళ దగ్గర అప్పు తీసుకుంటే నాయనకల్ కుక్కలా తిరిగి సోషల్ రెస్పాన్సిబిలిటీ కూడా ఎక్కువ నాకంటే ఎవడైనా గొప్పది దొరుకుతాడా చూడు నీకు ఏంది భయా మీ వాడు మా నాదేంటి నీకో నమస్కారం భయ్యా నేను పోతాను అందుకే రా నీ గర్ల్ ఫ్రెండ్ నిన్ను వదిలేసి వెళ్ళిపోయింది నా గర్ల్ ఫ్రెండ్ వదిలేసింది అందుకు కాదు భయ్యా మరి ఎందుకు నా పేరు నచ్చక అంత గొప్ప పేరు ఏం పేరు అతుల్ అతుల్ అతుల హే హే నలుగురు నెల పిల్లలు తెలియకు వదిలేసి ఉంటుంది పాపం ఇంటి పేరు చెప్పలేదు మన ఊర్లో అంటే చల్లగా బీర్ వేసి కూర్చుని ఇక్కడ బానే ఉంది కదా నువ్వు నేను అతను వీడు నేను సంతోషం అసలు తట్టుకోలేడు కన్నా ఫ్రెండ్ ఉప్మా తింటారా వద్దు నేను మా డాడీ చేశారు బాగుంటుంది ఓకే ఓ ఈ ఊర్లో హాస్టల్ ఎందుకండి మా ఇల్లు ఇక్కడ కాదు ఇక్కడ నుంచి ఫిఫ్టీ కిలోమీటర్స్ నాన్నగారు ఏదో పని మీద వచ్చినప్పుడు ఉప్మా గిన్నె ఇచ్చేసే ఉంటారు వేరే పని మీద కాదు ఉప్మా ఇవ్వడానికే వచ్చారు వాటర్ పర్లేదండి మళ్ళీ అంత దూరం నుంచి అంటే కష్టం కదా అంటే నాన్న నన్ను చూడకుండా ఉండలేరు అందుకే ఏదో ఒక వంకతో టూ డేస్ ఒకసారి ఆయనే వచ్చి వెళ్తారు సరే క్లాస్ ఉంది రేపు కలుద్దాం బై అండి నాన్నగారు పొరలు చేస్తారా ఆపరా బాక్స్ లేపిస్తానండి ఫోన్ ఎట్ల గేదిస్కే కాస్ట్యూమ్ پہن కే भी 퍼ఫెక్ట్ भावै याबे येरा। डरे हैं? सेंचुरी की जस्ट मिस भैया, भैया देन्ट भैया। वेट अलापेरी पोतुंडे? अन्ना मिशन सर्ग का पंजे इटले दे मारना। भाना पंजे तुराहै। ए, ए कबड़ी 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 करे। इनका डाउट सेम ना। अंदे उपर में कोर्स है पे हॉस्पिटल चढ़ता कर दा। పలాను చోటే కట్టాలనుకుంటున్నారా లేకపోతే ఎక్కడైనా పర్లేదా ప్లేస్ తో ఏం పని సర్వీస్ ఎక్కడైనా ఒకటే కదా ఫిక్స్ ఫిక్స్రా అరే మన మెడికల్ షాప్ పక్కన ఒక రెండు వందలు గజాలు ఉంది కదా అది కొనేసి హాస్పిటల్ కట్టేస్తే మెడికల్ షాప్ హాస్పిటల్ కాంబినేషన్ మాల్గా ఉండదురా ఏడోడ మరి ఏడ బాబు కావాలంటే హాస్పిటల్ బయట ఎక్స్రే అన్నా లేదంటే బ్లడ్ టెస్ట్ సెంటర్ అన్నా పెట్టుకుంది కానీ దాంట్లో ఒక అడ్వాంటేజ్ ఉందిరా ఏడోతరని చెప్తున్నానా మన ఊరిలో ఎవడికి ఏం దరిద్రం జరిగినా బ్లడ్ టెస్ట్ టెస్ట్లో తెలుస్తుంది దరిద్రం అంత ముందు నీకే తెలియకపోతుంది చాలా రక్తం పీల్చొచ్చన్నమాట హ్యాపీ ారీ వేసుకోవచ్చు ఒకసారి ఎంబీబీఎస్ అయిపోయాక ఏదో ఒక స్పెషలైజేషన్ చేస్తారంట కదా మీరు కార్డియాలజీ హార్ట్కి సంబంధించిందిగా మీరేం చేయబోతున్నారు అంటే పళ్ళ డాక్టర్ అనమాట మెడికల్ షాప్ కాలేజ్ బయట ఉండాలని చెప్పాను కదా లేరా మూలకెళ్ళి కూర్చో తింటున్నాడు కదా తినేవాళ్ళని లేపటం ఎందుకు కూర్చో ఏం కాదు కూర్చో సరే కాని लोगों को लीनियंस दे करके बहुत बड़ी गलती कर दी है जूनियर होकर के सीनियर को आंसर करते हो अब से होगा तुम लोगों हो का अन्य सर ये इशू पैदा होती है सहज ने इंडिविजुअल का प्रति सीनियर तक के लिए सारी चपमन चपंडी अरे सहज एक कड़ो ना दिस करा तन तपेन ले भैया सीनियर के जूनियर के मध्यम दर्जे का कोडवल मिल इनवॉल्व हो बकंडी आधी का मना अतुलेगा हां मना अतुले सहज నీ వల్ల మొత్తం బ్యాచ్ తీసుకోవాల్సి వస్తుంది ప్రతి సీనియర్ కి ఇండివిజువల్ గా సారీ చెప్పమంటున్నారు ప్లీజ్ అర్థం చేసుకో దీనికి కాలేజ్ వదిలి వెళ్ళడం ఎందుకు పైన ఫ్యాకల్టీకి కంప్లైంట్ ఇద్దాం నా ఒక్కదాని వల్ల మొత్తం బ్యాచ్ అంతా సఫర్ అవటం నాకు ఇష్టం లేదు అది కాదే ఒకసారి